హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో నేను చూపిస్తున్న house మనకు సేల్కి అయితే రావడం జరిగింది. టోటల్ సైట్ ఏరియా 4 సెంటుల్లో ఉంటుంది. 4 సెంట్స్లో ఈ house సైట్ ఏరియా అనేది ఉంటుంది. డబుల్ బెడ్రూమ్ house ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపిస్తున్న ఇల్లు. ఈ house సైట్ మెజర్మెంట్స్ మనం గజాల్లో చూసుకుంటే కనుక 194 గజాలు ఉంటుందన్నమాట. 194 స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. మంచి క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేసి కన్స్ట్రక్షన్ అంతా కంప్లీట్ చేయించడం జరిగింది. ఈ house ఉన్నటువంటి లొకేషను కొత్తపేట ఏరియా కింద వస్తుంది. Chirala మండలం, బాపట్ల డిస్టిక్లో ఈ house ఉన్నటువంటి లొకేషన్ అయితే ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్ 14 x 11 కొలతలతో మాస్టర్ బెడ్రూమ్ అనేది ఉంటుంది, రెస్ట్ రూమ్ కాకుండా. అట్లనే చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి 11 x 11 సైజులో ఉంటుంది ఫ్రెండ్స్. 11 x 11 సైజులో చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది ఉంటుంది. అది కూడా రెస్ట్ రూమ్ కాకుండానే అనమాట. 80% వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. చిన్న చిన్న మెరుగులు అయితే బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. మార్బుల్ పాలిష్, పెయింట్ వర్క్ వచ్చేసి ఇంకో కోటింగ్ అయితే పెండింగ్ ఉన్నది. ఈ హౌస్కి యూజ్ చేసిన స్టీల్ అంతాను వైజాగ్ స్టీల్ అయితే వాడటం జరిగింది. సిమెంట్ అంతా రామ్ కుక్రీట్ సిమెంట్ అయితే యూజ్ చేశారనమాట. బెడ్రూమ్స్లో వచ్చేసి యూపీవీసీ స్లైడింగ్ విండోస్ వస్తాయి. ఈ house వైరింగ్ అంతా ఫినోలెక్స్ వైరింగ్ అయితే యూజ్ చేయడం జరిగింది. స్విచ్ బోర్డ్స్ వచ్చేసి గోల్డ్ మెడల్ కంపెనీ వస్తాయి. ఈ హౌస్కు సంబంధించిన ఫుల్ వీడియో వచ్చేసి మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. మీరు ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో చూడగలరు. ఈ house నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్ పై నేను ఏదైతే నెంబర్ డిస్ప్లే చేస్తున్నానో ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక 4.5 అడుగులు గల్లీ ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్నది ఒక కామన్ బాత్రూమ్ కూడా వస్తుందన్నమాట. 75 lakhs ఈ house ప్రైస్ చెప్పడం జరుగుతుంది. నెగోషియేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. మంచి అందుబాటు ధరలోనే మనకి ఈ house అయితే రావడం జరుగుతుంది. Thank you for watching. Please like ABJ construction vlogs. Thank you, thank you very much friends.